హాయ్ అండి, నా పేరు ధరణి. ఈరోజు మీకు రాగి ముద్ద అట్లనే దాని కాంబినేషన్ చికెన్ కర్రీ చేసి చూపిస్తాను. దానికంటే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు ఇచ్చిన లైక్ వల్ల నా వీడియో కొంతమందికి షేర్ అవుతుంది. వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. కాగిందండి. ఆనియన్స్ వేసేసుకుందాం ఒక కప్పు. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఒక పెద్ద టమాటా ఇట్లా పేస్ట్ చేసుకుని వేసుకోవాలండి. బాగా వేగిన తర్వాత అప్పుడు చికెన్ యాడ్ చేసుకుందాం. టమాటా బాగా మగ్గిందండి. ఇప్పుడు దీంట్లో చికెన్ యాడ్ చేసుకుందాం. ఇది హాఫ్ కిలో చికెన్ అండి ఇది. చూడండి మగ్గింది కదా. దీంట్లో ఉప్పు కారం అన్నీ వేసుకుందాం. ఇప్పుడు కారం ఎక్కువనే పడుతుందండి చికెన్ కర్రీకి. అట్లనే సాల్ట్, పసుపు, గరం మసాలా. ఇదండి పేస్ట్. జీడిపప్పు, కర్బూజా గింజలు, చెక్క, లవంగం, ఇలాచి కలిపి పేస్ట్ చేసిందండి ఇది. యాడ్ చేసిన తర్వాత బాగా కలిపేసుకుందామండి ఇది. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఇది ఇక్కడ మగ్గింది కదండి, దీంట్లో వాటర్ వేసుకుందాం. ఇందాక పేస్ట్ చేసిన కదా, ఆ వాటర్ వేసేస్తున్నా. మూత పెట్టేసుకుందామండి. అది ఉడికిన తర్వాత చూద్దాం. ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంటే అయిపోతుందండి ఇది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇంకొకసారి మూత పెట్టేసుకుని ఇంకా ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దామండి. ఇది పక్కన పెట్టేసి ఈలోగా మనం రాగి ముద్ద చేసుకుందామండి. ఒక బౌల్ పెట్టుకుని ఇదిగోండి ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకుని నీళ్ళు మరిగేంత వరకు మూత పెట్టేసుకుందాం. ఒక బౌల్ తీసుకోవాలండి. దా ఒక చిన్న కప్పుతో ఒక కప్పు రాగి పిండి వేసేసుకుని వాటర్ యాడ్ చేసుకుంటే కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి ఇది. ఇట్లా కలిపిన తర్వాత పక్కన పెట్టేసుకుందామండి. చూడండి నీళ్ళు మరిగినాయి కదా. ఇప్పుడు ఈ కలిపిన రాగి పిండి వేసేసుకుందామండి. చికెన్ కర్రీ కూడా అయిపోయిందండి. స్టవ్ ఆపేసుకుందాం. ఇట్లా దగ్గరకు అవ్వాలండి. ఇగో నేను నెయ్యి వేస్తున్నా. నెయ్యి వేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్.
కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తుందండి. ఇది అయిపోయిందండి. ఒక నిమిషం పాటు మూత పెట్టేసి వదిలేద్దాం. చూడండి, చల్లారింది కదా. ఇప్పుడు ముద్ద చేసుకుందాము. పానుకుంటే చేతికి అంటుకోదండి. ఇప్పుడు ముద్ద చేసి చూపిస్తానండి. ఇదిగోండి, ఇట్లా అవుతుంది ముద్ద. మీకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ చేసుకోండి. ఇదిగోండి రాగి ముద్ద, అట్లనే చికెన్ కర్రీ. ఇదిగోండి రాగి ముద్ద, చికెన్ కర్రీ, కాంబినేషన్ ఆనియన్స్.